కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలంలోని డబ్బా గ్రామంలో శ్రీ శివరామసాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గూర్లే శ్రీనివాస్ చొరవతో డబ్బా గ్రామానికి చెందిన ఓ వృద్ధురాలికి సిలిండర్ గ్యాస్తో పాటు 30 కేజీల బియ్యం అందించి మానవత్వం చాటుకున్నారు. వివరాల్లోకి వెళ్తే చింతల మానేపల్లి మండలం డబ్బా గ్రామానికి చెందిన పూసల జగదంబ అనే వృద్ధురాలు నెల పెన్షన్ మరియు 6 కిలోల రేషన్ బియ్యంతో జీవనం సాగిస్తుంది. తన భర్త పూసల చంద్రయ్య గత కొన్ని సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. వీరికి సంతానం లేకపోవడంతో వృద్ధురాలు జగదంబ ఒంటరిగా జీవిస్తుంది. వంట చేసుకోవడానికి కనీసం కట్టెల పొయ్యి కూడా లేక, వంట చేసేవారు లేక జగదంబ అనే వృద్ధురాలు నానా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కాలనీ వాసులు ఫోన్ ద్వారా ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షులు గూర్లే శ్రీనివాస్కి సమాచారం అందించారు. దీంతో విషయం తెలుసుకున్న యూత్ అధ్యక్షులు గూర్లే శ్రీనివాస్ యూత్ సభ్యులతో, గ్రామస్తులతో కలిసి అనాథ వృద్ధురాలికి గ్యాస్ సిలిండర్తో పాటు 30 కేజీల బియ్యం అందించి మానవత్వం చాటుకున్నారు. గత 13 సంవత్సరాలుగా స్వచ్ఛంద సంస్థ ద్వారా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇలాంటి విషయాలు తమకు సమాచారం అందించాలని, నియోజకవర్గంలో ఏ ప్రాంతమైనా తమకు తోచిన సహాయాన్ని అందించి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటామని యూత్ అధ్యక్షులు గూర్లే శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు విలాస్, విజయ్ మరియు యువ నాయకులు డోంగ్రే సంతోష్, జామిడి సాగర్, మున్నుబాయ్, బండశేఖర్, పురం రాకేష్ మరియు గ్రామస్తులు జుమిడి వసంత్, దూలం బక్కయ్య, పానుగంటి వెంకటేష్, ఎడ్డలక్ష్మి, బుర్స చిలుక, లక్ష్మణ్, జగదీష్, రాకేష్, అశోక్, నవీన్, శ్రీనివాస్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు గురులే శ్రీనివాస్ గారు డబ్బా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబం, ఒంటరిగా జీవిస్తున్నటువంటి వృద్ధురాలికి గ్యాసు మరియు ఒక నెలకు సరిపడే అంత రైసు డొనేషన్ చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ఎస్ఆర్ఎస్ యూత్ ద్వారా ఇప్పటికే చాలా మంచి సేవలు చేయడం జరుగుతుంది. ఈ సేవా గుణంతోనే గ్రామంలో నిరుపేదలకు మంచి మంచి ఆలోచనలు ఎవరైతే రేకెస్తున్నారో వాళ్ళ సలహాలతోని ఇట్లా పేదలకు శ్రీనివాస్ గారు డొనేషన్ చేయడం మా ఊరు నుంచి మేము చాలా అభినందిస్తున్నాం ఆయనను. ఎందుకంటే ఈ కాలంలో అడిగితే కూడా సేవ చేయలేని పరిస్థితిలో ఆయన అడగకుండానే అందరికీ దానం చేయడం అన్నది చాలా గొప్ప విషయం. అలాంటి మిత్రుడు మా డబ్బాలో ఉండడం ఇంకా చాలా హర్షించదగినటువంటి విషయం. కాబట్టి డబ్బా గ్రామం నుంచి ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారిని మేము చాలా ప్రోత్సహిస్తాం, కంపల్సరీ అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు డబ్బా గ్రామంలో ఎస్ఆర్ఎస్ యూత్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకుడు అధ్యక్షుడైనటువంటి గుర్లె శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక 60 సంవత్సరాల పైబడినటువంటి వృద్ధురాలికి వంట గ్యాస్ మరియు రైస్, ఒక నెలకు సరిపడినటువంటి రైస్ని స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆ మహిళకు అందించడం చాలా సంతోషకరమైన విషయం మరియు అభినందించాల్సిన విషయం.
అందరికీ నమస్కారం. నా పేరు గుర్లె శ్రీనివాస్. నేను గత 13 సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఎస్ యూత్ వెల్ఫేర్ సొసైటీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు మా కుమ్రంభీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో ఒక 15 రోజుల క్రితం ఈ వాడకు సంబంధించిన కొందరు పెద్దలు వెంకటేష్ గారి గింట నాకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఇక్కడ మా కాలనీలో ఒక అనాథ వృద్ధురాలు ఉన్నది. ఆమెకు కనీసం వంట చేసుకుందామంటే ఒక గ్యాస్ లేదు, కనీసం పొయ్యి వెలిగిద్దామంటే కట్టె పుల్ల కూడా లేదు. ఆమె వచ్చే నెలకు వచ్చే 6 కిలోల బియ్యంతో జీవనం గడుపుతున్నది. మీ యూత్ నుంచి ఏమన్నా సాయం చేయండి అని వెంకటేష్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు గింట ఒక దాదాపు ఒక వారం రోజులు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ మధ్యలో నాకు కొన్ని బిజీ కారణాల వల్ల రాలేకపోయినా మొన్న రీసెంట్లీ ఒక 4 రోజుల క్రితం మా మిత్రులతో కలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి అమ్మకు భర్త లేడు, పిల్లలు లేరు, ఒక ఆమెనే బతుకుతూ ఉన్నది. ఆమెకు కనీసం వంట చేసుకుందామంటే ఒక కట్టెల పొయ్యి కూడా లేకపోవడం నాకు చాలా బాధ కలిగించింది. అప్పుడే నేను మొన్న వచ్చినప్పుడే మా మిత్రులతోటి మళ్ళీ నాకు సమాచారం అందించిన వెంకటేష్ వాళ్ళతోటి నేను చెప్పిన, ఖచ్చితంగా నా సొంత ఖర్చులతో అమ్మకు చిన్నదైన పెద్దదైన ఒక చిన్న గ్యాసును కొన్ని నాకు తోచిన కాడికి రైస్ను అందించడం జరుగుతుందని వీళ్ళకు మాట ఇచ్చిన, అదే మాటపై ఈరోజు నా మిత్రులతో కలిసి ఈ వృద్ధురాల దగ్గర రావడం జరిగింది. స్వచ్ఛందంగా నా సొంత ఖర్చులతో ఎస్ఆర్ఎస్ యూత్ ఫౌండేషన్ ద్వారా ఒక 30 కిలోల బియ్యాన్ని మరియు ఒక సిలిండర్ గ్యాసును ఈ అమ్మకు అందించడం జరుగుతుంది.
బాబు పట్టు బాబు వీడియో.
నేను ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి రావడానికి ఈ అమ్మకు నా ద్వారా గ్యాసును బియ్యం అందించడానికి సహకరించిన నా మిత్రులందరికీ, ఇక్కడ నా మాట మీద వచ్చిన